నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై తొమ్మిదవ తేదీ గురువారం నాటి దిన ఫలితాలు. ఈరోజు చంద్రుడు మిథున రాశిలో ఆరుద్ర నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. అధిపతి రాహువు. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి పర్లేదు, బాగానే ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం. ఇక వృషభం, వీరికి బాగుంటుంది. వీరు వీరి సంతానం విద్యార్థులపైన ఎక్కువగా శ్రద్ధ పెట్టండి. మిథునం, ఆరోగ్యంపై ఎక్కువగా శ్రద్ధ పెట్టండి. మిగతా అంతా బాగుంటుంది వీరికి. కర్కాటకం, గృహంలో ఇబ్బందులు, కుటుంబ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. జాబులో సహోద్యోగులతో జాగ్రత్తగా ఉండాలి. కొంచెం వాదనలు వివాదాలు అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ఇక సింహం, ఆర్థిక సమస్యలకి చికాకులు, ఈరోజు స్నేహితుల అండదండలు ఉంటాయి వీరికి అని చెప్పచ్చు. కన్య, ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. ఎక్కువగా వివాహ జీవిత భాగస్వామితో కొంచెం సఖ్యతగా ఉండటానికి ప్రయత్నించాలి. ఇక తుల, ఆరోగ్యంపై జాగ్రత్తలు అవసరం వీరికి. ఈరోజు ఇన్వెస్ట్మెంట్లకి నిర్ణయాలు చేయరాదు. ఇక వీరికి మధ్యమంగా ఉంటుంది అనేది చెప్పచ్చు. వృశ్చికం, వీరికి అన్ పర్లేదు, అన్నింటా కూడా కొంచెం శ్రద్ధ ఉంచితే మంచిది. కుటుంబంలో ముఖ్యంగా ఆనందం లోపిస్తుంది అనేది కనపడుతుంది. ఇక ధనస్సు, ఆర్థిక ఆరోగ్య విషయాలకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి ఈరోజు. కొద్దిగా అనారోగ్య సూచనలు కనిపిస్తున్నాయి. మకరం, వీరికి పర్లేదు, కొద్దిగా అనారోగ్య సూచనలు, జాబులో వృత్తిలో కూడా సమస్యలు ఉన్నాయి మకరం వారికి. ఇక కుంభం, కుటుంబంలో చికాకులు, గృహంలో ఇబ్బందులు, ఇంకా పెట్టుబడుల విషయాల మీద ఎక్కువగా దృష్టి పెడతారు ఈరోజు. మీనం, జాబులో వృత్తి ఉద్యోగాల్లో సామాన్యంగా ఉంటుంది. ఈ బాసు ప్రశంసలు అయితే వాయిదా పడతాయి ఈరోజు. మిగతా అంతా కూడా చాలా బాగుంటుంది అనేది చెప్పచ్చు. వీరు ఈరోజు దుర్గామాత ఆరాధన చేసిన మేలు కలుగును అనేది సూచించడం జరుగుతుంది. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.